అనపర్తి నియోజకవర్గంలో YCPని గద్దెనుదించి NDA కూటమి విజయం సాధిస్తుందని అనపర్తి అసెంబ్లీ NDA అభ్యర్థి బీజేపీ నేత శివరామకృష్ణంరాజు ఆశాభావం వ్యక్తం చేశారు. తూర్పు గోదావరి జిల్లా అనపర్తిలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బీజేపీ అధిష్టానం అనపర్తి అసెంబ్లీ అభ్యర్థిగా NDA కూటమి నుంచి సామాన్యుడికి మాజీ సైనికుడైన తనకు సీటును కేటాయించడం పట్ల పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. రానున్న రెండు రోజులు అన్ని పార్టీలతో సమన్వయం చేసుకుని పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్తామన్నారు. అధిష్టానం ఆదేశాలే తనకు శిరోధార్యమన్నారు. రాష్ట్రంలో వైసీపీ రాక్షస పాలనను గద్దె దించేందుకు తాము పని చేస్తున్నామన్నారు. అనపర్తిలో తాను గెలిచిన టీడీపీ జనసేన ఇన్ఛార్జీలు గెలిచినట్లేనన్నారు. కూటమిలో భాగంగా టీడీపీని జనసేనని గెలుపుకొని ముందుకు వెళ్తామన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ బీజేపీ అన్నారు. తనలాంటి సామాన్యుడికి మాజీ సైనికుడిని అనపర్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించడం బీజేపీకే సాధ్యమన్నారు.
టికెట్ వస్తుంది, మీ మార్పులు జరుగుతున్నాయని చెప్పి
టికెట్ అన్నది ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు పొత్తులో అన్నది అధిష్టానాలు నిర్ణయించే అంశం. దానిపైన కార్యకర్తలుగా, నాయకులుగా మా వరకు అధిష్టానం నిర్ణయం తీసుకున్న అంశాన్ని ప్రణాళికాబద్ధంగా దాన్ని కార్యాచరణలో పెట్టడం మా విధి. అంతే తప్ప దాని నిర్ణయం మా చేతిలో ఉండేది కాదు. ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా అందరితో సహకరించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గద్దెదించే వరకు మా పోరాటం.
తర్వాత మీ టికెట్ మారినా మీరు సహకరించి ముందుకెళ్తారా?
ఎవరు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా మూడు పార్టీలు కలిసి తీసుకునే నిర్ణయానికి మేము నియమబద్ధులమై కట్టుకుని కట్టుబద్ధులై దాన్ని ముందుకు తీసుకెళ్తాం ఏ సమయంలో అయినా సరే.
గతంలో ప్రత్యక్ష రాజకీయాలు ఎప్పుడైనా పోటీ చేశారండి?
లేదండి, నేను రిటైర్ అయ్యి మూడు సంవత్సరాలు అయింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో నేను ఏ రోజైతే రిటైర్ అయ్యానో దానికి రెండు రోజుల తర్వాత మా నాన్నగారు ఆరోగ్యరీత్యా నేను గ్రామానికి రావడం జరిగింది. ఇంతకుముందు మా స్థానిక సంస్థల్లో జరిగే ఎన్నికల్లో ప్రతిసారి మా ఊరు నుంచి మా పార్టీ తరఫున ఎన్ని ఓట్లు వచ్చినా ఒక వ్యక్తిని నిలబెట్టడం జరిగింది. ఈసారి ఎంపీటీసీగా ఒక వ్యక్తిని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తే అప్పటికే ఎంపీటీసీ నామినేషన్ వేసి కొన్ని రోజులు వాయిదా పడింది. అందుకని ఆ అవకాశం లేదు నామినేషన్ వేయడానికి. నేను ఉద్యోగంలో ఉండగా నామినేషన్ రాజకీయాల్లో చేయలేదు. అందుకని వచ్చిన తర్వాత జనసేనతో మాకు పొత్తు ఉన్న కారణంగా, మా గ్రామంలో బీసీ సామాజిక వర్గానికి సర్పంచ్ కేటాయించిన కారణంగా జనసేన అభ్యర్థిని తీసుకుని నేను నామినేషన్ వేయడానికి వచ్చిన రెండు రోజుల తర్వాత, ఉద్యోగం నుంచి విశ్రాంతి తీసుకున్న రెండు రోజుల తర్వాత నేను అతను తీసుకుని వెళ్ళడం జరిగింది. ఆ రోజు నామినేషన్ చివరి రోజు. అతను బీసీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేకపోయాడు. అతనికి మద్దతుగా నేను వార్డు మెంబర్గా నేను కూడా నామినేషన్ వేసిన మాట వాస్తవం. కాకపోతే నేను రెండే రోజుల సమయం ఉంది, నేను అప్పుడే రిటైర్ అయ్యి రెండు రోజులైంది, నేను ప్రచారం చేయలేదు, నాకు ఏ ఓటు రాలేదు, నేను అభ్యర్థిగా నామినేషన్ పత్రం ఇచ్చిన మాట వాస్తవం. కానీ అది పార్టీ అస్తిత్వంలో ఉందని తెలియజేయడానికి ఇచ్చిందే తప్ప ఆరు ఓట్లు రావడం, దానికి ఇన్ని ఓట్లు పడడం అవన్నీ అవాస్తవం.
ఏమైనా సంప్రదింపులు చేస్తుందని టికెట్ మార్పుపై.
అధిష్టానం నిర్ణయాన్ని తీసు అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందండి.
ఇవాళ కోర్ కమిటీలో కానీ
దాని సంప్రదింపులు అని వాళ్ళ పార్టీకి ఏదైతే బిహెస్ట్గా ఉంటుందో గెలిపే లక్ష్యంగా తీసుకునే అంశాలు వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళ నిర్ణయాన్ని మేము అమలు మాత్రమే మాతో ఎవరు
అంటే ఆల్రెడీ ఆల్రెడీ మిమ్మల్ని ప్రకటించారు కదా, ఈ మార్పులపై అన్నా మీతో సంప్రదింపులు చేశారా?
ఇప్పటి వరకు ఏం లేదండి. నాకు అధిష్టానం నిర్ణయం మా నాకు ఎన్డీఏ అభ్యర్థిగా టికెట్ ప్రకటించిన తర్వాత నా పని నేను చేసుకుంటూ ముందుకు వెళ్ళమని చెప్పారు.
మారుతుందని కానీ?
నా పని నేను చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. అందరు ముఖ్యమైన వ్యక్తుల్ని ఈరోజు కూడా అనపర్తిలో ఎవరెవరైతే ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారో పార్టీలకు అతీతంగా ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు, అంటే మేధావులు ఎవరైతే లాయర్లు, డాక్టర్లు, ఎవరైనా ఊరు గ్రామ పెద్దలు ఉన్నారో వాళ్ళందరినీ కొంతమందిని కలవడం జరిగింది. ఒక సమావేశం వాళ్ళ మధ్యలో బ్రేక్ తీసుకున్నాం. మళ్ళీ సాయంత్రం కూడా ఆ విధానాన్ని కొనసాగిస్తాం. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న అందరు పెద్దల్ని కలిసిన తర్వాత ఒకసారి మా ప్రణాళిక వచ్చిన తర్వాత దాన్ని ముందుకు ప్రచారం ప్రారంభిస్తాం.
నలిమేర రంగ
సో ఈ సమన్వయ తారీఖున జిల్లాలో జరిగిన తర్వాత మా రాష్ట్రం నుంచి జోనల్ ఇన్ఛార్జ్ గారు కానీ కో ఇన్ఛార్జ్ గారు కానీ ఇక్కడికి వచ్చి నియోజకవర్గంలో ఉన్న నేతల్ని కలవడం అన్నది నిర్ణయించడం జరిగింది. వారితో కలిసి వారి పార్టీ అధినేతలందరినీ కలుస్తాం. దాని ద్వారా వాళ్ళ కేడర్ని కలుపుకునే ప్రయత్నం అనేది మేము.
అధికార పార్టీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి గారి మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ఇక్కడ ప్రధాన ప్రతిపక్షంగా తెలుగుదేశం బలం పరంగా ఉన్న కారణంగా అధికార పార్టీ దౌర్జన్యాలను, అధికార పార్టీ నిరంకుశత్వ వైఖరి వల్ల జరిగిన అన్ని విషయాల మీద పోరాటాలు కొనసాగాయి. భారతీయ జనతా పార్టీ కూడా ఒక ప్రతిపక్షంగా ప్రజా ఛార్జ్ షీట్తో ఆరు నెలల ముందు కాలంగా ఏ అయితే దౌర్జన్యాలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో వాటన్నిటిని మేము ప్రజా ఛార్జ్ షీట్ ద్వారా ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఎదురు వ్యతిరేకంగా పోలీస్ స్టేషన్లో ఛార్జ్ షీట్ వేయడం జరిగింది.
కానీ వైసీపీ ప్రభుత్వం కారణంగానే మీకు టికెట్ వచ్చిందని చెప్పేసి ఆరోపణ ఉందండి, దాని మీద మీకు
ఆరు వైసీపీ ప్రభుత్వ కారణంగా మాకు టికెట్ వచ్చింది.
టికెట్ వచ్చిందని.
అంటే ప్రస్తుత ఎమ్మెల్యే వాళ్ళ
మీ పార్టీలో ఉన్న క్రియాశీల వ్యక్తుల ద్వారా.
బంధువులతో కలిసి మీకు టికెట్ రప్పించారని.
మాది ప్రపంచంలో అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ, రాజకీయ పార్టీ. ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీ నిర్ణయాన్ని ప్రభావించ ప్రభావితం చేసే శక్తి ఏ రాజకీయ పార్టీ ఉందని నేను.